అందరికీ నమస్కారం. మీలో ఎవరికైనా మలబద్ధకం సమస్య లేదు ఇండైజెషన్ సమస్యతో బాధపడుతున్నట్లయితే, ఈ రోజు నేను చెప్పే 3 సీడ్స్ని కనుక మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే క్రమంగా మీకున్న సమస్య అనేది తగ్గే అవకాశం ఉంటుంది. This is Doctor Likhitha, consultant homeopathic physician and certified nutritionist. మొదటిది వచ్చేసరికి బ్లాక్ సెసమ్ సీడ్స్ అండి, అంటే నల్ల నువ్వులు. నల్ల నువ్వుల్లో మనకి ఫైబర్ అండ్ మెగ్నీషియం ఉంటుంది. సో ఫైబర్ వల్ల మలబద్ధకం సమస్య తగ్గే అవకాశం ఉంటుంది. అలానే మెగ్నీషియం వల్ల ఇంటెస్టైనల్ మజిల్స్ అనేది స్మూత్ అయ్యి బవల్ మూమెంట్ అనేది మంచిగా ఉంటుంది. రెండోది వచ్చేసరికి ఫ్లాక్స్ సీడ్స్ అండి. ఫ్లాక్స్ సీడ్స్లో మనకి fiber and omega 3 fatty acids ఎక్కువ ఉంటాయి. సో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వల్ల ఇంటెస్టైన్ ఇన్ఫ్లమేషన్ ఏమన్నా ఉన్నట్లయితే తగ్గుముఖం పట్టి ఇండైజెషన్ సమస్య అనేది తగ్గే అవకాశం ఉంటుంది. మూడోది వచ్చేసరికి చియా సీడ్స్ అండి. చియా సీడ్స్లో మనకి antioxidants and omega 3 fatty acids ఉంటాయి. సో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వల్ల గట్ హెల్త్ అనేది మంచిగా ఉంటుంది. క్రమంగా మీకు ఇండైజెషన్ సమస్య అండ్ బ్లోటింగ్.